వీళ్ళు కూడా ఏదో జాబ్స్లో వాళ్ళ జాబ్స్ నిమిత్తం ఈ ఇన్మేట్స్ యాబ్సెన్స్లో ఎందుకు చేయలేదు అంటే, ఇన్మేట్స్ యాబ్సెన్స్లో నార్మల్గా
సార్ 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 అవి కూడా ఇలా గీసి
అంత రెడీనా?
సినిమా తీయకరా. రేయ్ రాలేదా? అమ్మాయి చూసుకో. సినిమాలో యాక్ట్ చేయమంటే గంటలు వచ్చినా రాకపోయినా తీయాలి.
నేను టైం చెప్తాను, 7:47.
ఏం రావు.
కూర్చో, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, నేనేమన్నా తీసుకో, నీ ఫోటో నేనేమన్నా. ఆ వాట్సాప్ నీ పేరుకి వాట్సాప్ పెట్టాను నీకు, నేను గిరి కాదు పేరు వాట్సాప్ నీకు. పర్లా నువ్వు ఇంకా ఎన్ని నీకు వాట్సాప్ చేసుకో.
కొన్ని డే హెచ్బీస్, గ్రేవ్ డే హెచ్బీస్ జరిగాయి. సో ఫస్ట్ డే హెచ్బి మనకు 3వ తేదీ, ఈ నెల 3వ తేదీ జరిగింది. ఇక్కడ అందులో ల్యాప్టాప్, తర్వాత చెవిదిద్దులు పోయాయి. ఇవి మన గోపాలపట్నం పిఎస్ లిమిట్స్లో జరిగాయి. ఆ తర్వాత 7th నాడు హెచ్బి కాలనీలో ఒక హౌస్లో నుండి 98,000 క్యాష్, తర్వాత ఒక గోల్డ్ నెక్లెస్ పోయింది. ఆ తర్వాత ద్వారకా నగర్లో ఒక అఫెన్స్ జరిగింది 12th నాడు. సో ఇందులో కొల్లి జగన్మోహన్ రావు మన స్వామి డ్రెస్లో ఉన్నారు, అయ్యప్ప స్వామి డ్రెస్లో ఉన్నారు. ఇతను యాక్చువల్లీ వీళ్ళది ఒరిజినల్లీ కుంభందన్పేట, బొబ్బిలి మండలం, విజయనగరం డిస్ట్రిక్ట్ వీళ్ళది నేటివ్ ప్లేస్. సికింద్రాబాద్ మోండా మార్కెట్లో ఒక లాడ్జ్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుందనేసి అక్కడికి వెళ్ళేసి అక్కడ వీళ్ళు రికార్డ్ చేసి తర్వాత ఆ లాడ్జ్ ఓనర్ని బెదిరించి 10,000 రూపీస్ తీసుకోవడం జరిగింది. దానిపైన కేసు అయింది. ఇతన్ని ఇమీడియట్గా TV9 నుండి డిస్మిస్ చేయటం కూడా జరిగిపోయింది. అక్కడ నుండి ఇది 2009లో ఇతని క్రిమినల్ యాక్టివిటీ స్టార్ట్ చేశాడు. అదే సమయంలో ఇతనికి ఒక అమ్మాయితో కూడా పరిచయం అయింది. సో అమ్మాయి కోసం ఇతను చాలా రకాలుగా అఫెన్సెస్ కూడా చేసేవాడు. ఇతను లాస్ట్ మనకు లాస్ట్ మంత్ చంచల్గూడ జైలు నుండి రిలీజ్ అయ్యాడు. చంచల్గూడ జైలు నుండి రిలీజ్ అయ్యి విశాఖపట్నం వచ్చాడు. విశాఖపట్నం వచ్చి ఇక్కడ మన ఎన్ఏడి జంక్షన్ దగ్గర ఒక రూమ్ తీసుకొని కొన్ని ప్రయత్నాలు చేశాడు, ఏదో జాబ్స్ కోసం అవి ఇవి. తర్వాత మళ్ళీ అతను థర్డ్ నుండి ఈ డే హౌస్ బ్రేకింగ్ స్టార్ట్ చేశాడు.